హాయ్ అండి. మొంథా తుఫాన్ అక్కడ బీభత్సం సృష్టిస్తుంటే జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ప్యాలెస్లో కూర్చున్నాడు, బెంగళూరు ప్యాలెస్లో కూర్చున్నాడు. ఇక్కడ ప్రజలను వదిలేసి ఆంధ్రప్రదేశ్ ఆయనకి ప్రజల ముఖ్యమా లేకుంటే బెంగళూరు ప్రజలు ముఖ్యమా అన్నట్టుగా అయితే జగన్మోహన్ రెడ్డి ప్రవర్తిస్తున్నట్టయితే సోషల్ మీడియాలో చాలా హల్చల్ చేస్తూ ఉంది. సరే, దీనిపైన మరి ఇంకా ఏం మాట్లాడాలో తెలియదు కానీ క్లియర్గా ఒకటి అయితే క్లియర్గా నేనైతే చెప్పాలనుకుంటున్నా. ఇప్పుడు ప్రభుత్వం ఎవరిది? కూటమిది. కూటమి దీన్ని మొత్తం చర్యలు తీసుకుంటూ ఉండాలి. అలా అని వైసీపీ నాయకులేం ఖాళీగా కూర్చోలేరు కదా. పేరు నాని కొడుకు కానీ, లేకుంటే విడదల రజనీ గారు కానీ, మిగతా వాళ్ళు ఏదైతే నియోజకవర్గాల్లో ఉన్న ఇన్ఛార్జీలు కానీ వాళ్ళందరూ కూడా బయటకు వచ్చారు, ప్రజల్ని కలుస్తూ ఉన్నారు, వరదల్లో తిరుగుతూ ఉన్నారు. కాకపోతే టీడీపీ మీడియా ఎక్కువ ఉంది కాబట్టి మీకు అలా కనిపిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి వచ్చేసి ఏం చేస్తాడు? ఆ తుఫాన్ని గాలిని ఆపేస్తాడా? అదేదో ఒక ఛానల్ అతను చెప్పినట్టు చంద్రబాబు నాయుడికి ఆ శక్తి ఉంటే మొంథా తుఫాన్ని వెనక్కి పంపించేసేవాడు, బాక్సింగ్ చేసి ఏదో చెప్పుకొచ్చాడు. మరీ అంత అట్ట తయారైపోయినాయి ఛానల్స్ కూడా, టీవీ ఛానల్స్ కూడా, న్యూస్ ఛానల్స్లో. అంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తారండి వచ్చి? వాళ్ళ కార్యకర్తలందరికీ చెప్పాడు, అందరిని జాగ్రత్తగా ఉండమని చెప్పాడు. కార్యకర్తలకి లేకుంటే వాళ్ళ నాయకులకైతే వెళ్ళమని చెప్పాడు, ప్రజల్ని చూడమని చెప్పాడు, పరామర్శించమని చెప్పాడు. ఏమన్నా సహక సహాయాలు చేయాలంటే మీరు చేయండి, ఇమీడియట్గా దగ్గరుండి అని చెప్పుకొచ్చాడు. దానికి కావాల్సిన నిధులు ఏమైనా ఉంటాయి కొన్ని కొన్ని వాళ్ళ దగ్గర వాళ్ళకి సంబంధించి ఆ పార్టీ ఫండ్లో నుంచి ఇచ్చి చేస్తారు అంతే. జగన్మోహన్ రెడ్డి వచ్చేసి ఏం చేయాలంటే అక్కడ నాకు అర్థం కాదు. ప్రభుత్వమే దగ్గర ఉండి అన్ని చూసుకుంటుంది కదా. కాబట్టి ఇంక అలాంటప్పుడు ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. ఇంకేమనంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చినా అదిగో నాటకాలు రాయుడు బయటకు వచ్చిండు, నాటకాలు మొదలెట్టిండని మళ్ళీ మొంథా తుఫాన్ ప్రజలు ఇబ్బంది పడుతుంటే ఏదైతే ఆ రోజు మన ఎవరు మన పవన్ కళ్యాణ్ గారు ఉంటారు, పవన్ కళ్యాణ్ గారు సడన్గా ఆ నెలలోకి వచ్చేసరికి జనాలు ఇంకా ఇంకొంచెం ఇబ్బంది పడ్డారు. ఆ ఇప్పుడు ఎవరైతే పోలీసులు ఉంటారో ఆ శాఖ పోలీసులు సంబంధించి పోలీసులు కానీ మిగతా వాళ్ళందరూ కానీ అతని చుట్టూ తిరుగుతారు, ఈ కార్యక్రమాలన్నీ అయిపోతాయి. కాబట్టి ఎప్పుడైనా నాయకులు ఉన్నప్పుడు అధికారులకి ఆ పని వదిలేసేయాలి. ఇలాంటి తుఫాన్లు కానీ వరదలు వచ్చినప్పుడు అధికారులకి ఆ పనులు వదిలేసి మీరు సైలెంట్గా ఇంట్లో కూర్చుంటే జరగాల్సినన్ని కరెక్ట్గా జరిగిపోతాయి. కాబట్టి వాళ్ళు కరెక్ట్ కరెక్ట్గా సహకారం అందించాలి అధికారులకి, అది గవర్నమెంట్ పని. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లో కూర్చున్నాడు, వరదలు ప్రజలు ఇబ్బంది పడుతుంటే ప్యాలెస్లో నిద్రపోతున్నాడు ఏసీ వేసుకుని అంటాం అనేది నాకైతే సరిగ్గా కరెక్ట్ అనిపించట్లేదు. అది జస్ట్ ఏదో కావాలనే ఇంకా ప్రాపగాండ చేస్తున్నట్టు అనిపించింది. పెద్ద అది న్యూసే కాదని నాకైతే అనిపించింది. మీరు మీరు ఏమంటున్నారు కామెంట్స్లో కామెంట్ పెట్టచ్చు. మరి ఆంధ్రప్రదేశ్లో వరదలు పోతుంటే జగన్మోహన్ రెడ్డి బెంగళూరులో ప్యాలెస్లో ఉండటం అనేది.